కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 2.O జీఎస్టీతో మత్స్యకారులకు ఎంతో మేలు జరుగుతుందని మత్స్యశాఖ అధికారి కిరణ్ తెలిపారు. 2.O జీఎస్టీపై మత్స్యశాఖ సొసైటీ సభ్యులతో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ తగ్గిన జీఎస్టీ వల్ల మత్స్యకారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, తగ్గిన జీఎస్టీపై ప్రజలు అవగాహన పెంచుకొని ప్రభుత్వాలకు సహకరించాలని కోరారు. ఈ సదస్సులో పలువురు మత్స్యశాఖ అధికారులు కూడా హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. నేను జిల్లా మత్స్యశాఖ అధికారి, నా పేరు కిరణ్ కుమార్. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జీఎస్టీపై అవగాహన కల్పించమని అందరికీ ఆదేశాలు జారీ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మా మత్స్యకార మహిళలందరితో కలిసి వారికి జీఎస్టీ మీద అవగాహన కల్పించడం కార్యక్రమం ఈరోజు చేపట్టాము. దాంట్లో ఈరోజు మా మత్స్యకార మహిళలందరూ కూడా మా మత్స్యకార సహకార సంఘం ఉమెన్ సొసైటీ ప్రెసిడెంట్ గారు అందరూ, మా ఎఫ్డిఓస్, బిఎఫ్ఎస్ అందరం కలిసి ఈరోజు అటెండ్ అయ్యాము. మత్స్యశాఖలో అమలు జరుగుతున్నటువంటి వివిధ పథకాలలో రాయితీ ఎలా వస్తున్నది, జీఎస్టీ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గించినందువల్ల 5% ఇస్తున్నందువల్ల వాటి మీద మనకి ఎలా రాయితీ వస్తున్నది, రాయితీ ఎంత తగ్గుతున్నది అనే దాని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ రోజు రేపు కూడా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ, ఆక్వా రైతులకు కూడా ఈ అవగాహన సదస్సులు ప్రతి సెక్రటరియట్లో కల్పించమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు రేపు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. Thank you. ధన్యవాదాలు.